Darshanam.
ఆ పరిస్థితులు మారి ఒక కాలం ఏ విధంగా వస్తుంది అని అంటే, ధర్మానికి చాలా విధ్వంసం, వినాశం అయ్యేటటువంటి ఒక సన్నివేశం వస్తుంది. ధర్మాన్ని నాశనం చేసేదానికి కొంతమంది పూనుకుంటారు. ఆ ధర్మాన్ని ఆచరించే వాళ్లకు ఇబ్బంది కలగ చేయటమే కొంతమంది తమ దీక్షగా పెట్టుకుంటారు. అప్పుడు ఎక్కడా ధర్మాచరణం కాదు, దేశం అల్లోల కల్లోలమైపోతుంది. అటువంటి పరిస్థితిలో స్వయం భగవంతుడు అవతరిస్తాడు, ధర్మాన్ని కాపాడుతాడు. ధర్మానికి ద్రోహం చేసేటటువంటి వాళ్లను నాశనం చేసి ధర్మాన్ని అనుష్ఠించే వాళ్లను రక్షించి ఈ ధర్మాన్ని కాపాడుతాడు. అది ప్రతి ఒక్క యుగంలో కూడా భగవంతుడు ఆ పని చేస్తాడు. మనం చరిత్ర చూశామంటే త్రేతాయుగంలో రావణు మొదలైన రాక్షసులు ధర్మానికి బహువిధంగా విప్లవం తెచ్చిన సమయంలో ఆ భగవంతుడు రామావతారమెత్తి ఆ రావణాది రాక్షసులను సంహారం చేసి ధర్మాన్ని కాపాడాడు. ద్వాపరయుగంలో అదే భగవంతుడు కృష్ణావతారం ఎత్తి ధర్మాన్ని కాపాడాడు. అదేవిధంగా భగవంతుడు ఈ కలియుగంలో ఆదిశంకరుల వారి రూపంలో అవతారం చేసి ధర్మాన్ని కాపాడాడు. ఇక్కడ ఒక విశేషం ఉంది. భగవంతుడు మిగిలిన అవతారములలో, రామకృష్ణాది అవతారములలో దుష్టులను సంహారం చేశాడు, చేసి ధర్మాన్ని కాపాడాడు. శంకరుల వారి అవతారంలో ఎవరిని సంహారం చేయలేదు, ఎవడి ప్రాణం తీయలేదు. ఆయన ఏం చేశారు అని అంటే, జనులకు ఉన్నటువంటి భ్రమను పోగొట్టారు. జనులకు అప్పటి కాలంలో ఒక భ్రమ ఉండేది. ఓ, ఈ ధర్మం వల్ల ఉపయోగం లేదు, వేదాలు ప్రమాణం కావు, వేదం చెప్పింది మనం తీసుకోవాల్సిన పని లేదు అనేటటువంటి ఒక భ్రమ ఆ బౌద్ధుల యొక్క ప్రచారం వల్ల జనాలకు కలిగింది. ఆ భ్రమను తీసేశారు. వేదములు ప్రమాణములు, వేదములలో చెప్పిన ధర్మాన్ని మనం ఆచరించాలి. దాన్ని ఆచరించకపోతే మనం అనేకమైనటువంటి కష్టములకు గురి అవుతాం. అందువల్ల ధర్మాన్ని మనం ఎన్నటికీ విడనాడకూడదు, ఆ ధర్మాన్ని ఎన్నడూ మనం ఆచరించాలి అనే భావన జనుల యొక్క మనస్సుల్లో తీసుకువచ్చారు. దానివల్ల జనుల్లో సహజంగానే ధర్మమునందు శ్రద్ధ కలిగింది. అందరూ ధర్మాన్ని ఆచరించడానికి మొదలుపెట్టారు. దేశం సుఖశాంతులతో తులతూగుతూ వచ్చింది. అటువంటి మహాకార్యం చేసిన ఆది శంకరాచార్యుల వారు మనకు అనేకమైనటువంటి గ్రంథాలను రచించి మనకు అనుగ్రహం చేశారు. ఆయన రచించినటువంటి గ్రంథాలు ఒకటి కాదు, రెండు కాదు, వందల గ్రంథాలు. వాటిని మనకు ఆయన అనుగ్రహం చేశారు. వాటి వల్ల మనం అనేకమైనటువంటి విషయాల్ని తెలుసుకోవటానికి అవకాశం ఉంది. ధర్మం గురించి కానీ, వేదాంతం గురించి కానీ, మరి ఏ సద్విషయం గురించి కానీ తెలుసుకోవాలంటే ఆది శంకరుల వారు రచించినటువంటి గ్రంథాల్ని మనం అవలోకం చెయ్యాలి. మనకు అనేకమైనటువంటి విషయాలు తెలుస్తాయి. ముఖ్యంగా ఆదిశంకరులు సామాన్యమైన మనుషులకు కూడా అర్థమయ్యేటట్టు అనేకమైనటువంటి విషయాలను తెలిపారు. ఉదాహరణకు ఒక విషయం చెప్పాలి అని అంటే, ఆయన అన్నారు, మీరంతా దేవుడికి ప్రార్థన చేస్తారు, దేవుడికి మీరు ఏమి సమర్పణ చెయ్యాలి? మనమంతా దేవుడికి ఏమి సమర్పణ చెయ్యాలి అని అంటే పండ్లు, పూలు, ఇంకా అనేకమైనటువంటి పదార్థాలు, భక్ష్యభోజ్యాలు తీసుకుపోయి దేవుడికి సమర్పణ చెయ్యాలి అని మనం అనుకుంటాం. అది సరియే, కానీ అంత మాత్రం సమర్పణ చేస్తే చాలదు. శంకరుల వారు చెప్పారు, కేవలం పళ్ళు, పూలు, భక్ష్యాలు ఇవన్నీ తెచ్చి సమర్పణ చేస్తే చాలదురా నాయన, నువ్వు అన్నిటికంటే ముఖ్యంగా సమర్పణ చేయాల్సిన ఒక పదార్థం ఉంది, దాన్ని సమర్పణ చెయ్యి నువ్వు అన్నారు.
ఏమిటి ఆ పదార్థం అని అంటే నీ మనస్సు. భగవంతుడి యందు భగవంతుడికి మొట్టమొదట నువ్వు సమర్పణ చెయ్యవలసినటువంటిది నీ మనస్సును. ఆ తర్వాత మిగిలిన పదార్థాలు. నీ మనస్సును మాత్రం సమర్పణ చెయ్యక మిగతా ఎన్ని పదార్థాలు తెచ్చి నువ్వు దేవుడి దగ్గర పెట్టినా ఉపయోగం లేదు. అందువల్ల సమర్ప్య ఏకం చేతస్సరసిజం ఉమానాథ భవతః అన్నారు. నా మనస్సు అనే పుష్పాన్ని భగవంతుడి యొక్క పాదములందు సమర్పణ చెయ్యవలే. అక్కడ ఏమిటి బాబు మనస్సును సమర్పణ చేయటం అంటే అర్థమేమిటి? మనస్సు అంటే చేతికి చిక్కే వస్తువా? చేతికి చిక్కే వస్తువు అయితే కటిక్యం తెచ్చిపెట్టొచ్చు, అదేం చేతికి చిక్కదే. ఎట్ట మనస్సును సమర్పణ చేయటం అంటే అర్థమేమిటి అని అనేక మందికి ఒక ప్రశ్న. మనస్సును భగవంతుడి యందు సమర్పణ చెయ్యటం అనే మాటకు అర్థం ఎల్లవేళలా మనస్సులో భగవంతుణ్ణి ధ్యానించటం. ఇది మనస్సును భగవంతుడి సమర్పణ చేయటం అనే మాటకు అర్థం. నీ యొక్క మనస్సులో ఎల్లవేళల యందు భగవంతుణ్ణి గూర్చే చింతించాలి, వేరు విషయాల్ని మనస్సుకు తీసుకురాకూడదు. ఎందుకని అని అంటే వేరు విషయాలు మనస్సుకు తీసుకొని వచ్చినందువల్ల ఫలితం ఏముంది? ఈ లోకంలో ఎన్నో విషయాలు జరుగుతున్నాయి, వాటన్నిటినీ మనం ఆలోచించినందువల్ల మనకేమన్నా ఫలం ఉందా? లేదు. కానీ అదే సమయంలో మనం భగవంతుణ్ణి స్మరించాము, భగవంతుణ్ణి ధ్యానం చేశాము అని అంటే అది మనకు మహాఫలాన్ని ఇస్తుంది.
దర్శనం.